నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రుడా చైర్మన్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ముందుగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా IT, HRD, విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారికి అడుగు అడుగున మాకు స్ఫూర్తినిచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. RUDA Rajahmundry urban development authority ముఖ్య లక్ష్యం రానున్న 30-40 సంవత్సరాల పాటు ఈ ప్రాంత అవసరాలు గమనించి వాటికి సమగ్ర ప్లానింగ్ ఒకటి, మాస్టర్ ప్లాన్ తయారు చేయడమే ముఖ్య లక్ష్యం. అదేవిధంగా ఒక పక్కన డెవలప్మెంట్ ఎజెండా ఉంటే మరో పక్కన రెగ్యులేటరీ ఎజెండా కూడా ఉంటుంది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఒక పక్కన ఈ ప్రాంత డెవలప్మెంట్కి పాటుపడుతున్నటువంటి డెవలపర్స్ కానివ్వండి, రియల్ ఎస్టేట్ డెవలపర్స్ కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలపర్స్ కానివ్వండి, వారందరికీ కూడా ప్రోత్సహిస్తూనే మరో పక్కన విచ్చలవిడిగా ఏవైతే పర్మిషన్ లేకుండా లేదా అక్రమంగా కార్యకలాపాలు చేస్తున్నటువంటి వారిపై యాక్షన్ తీసుకోవడం, ఈ రెండింటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళే విధంగా రాజమండ్రి ప్రాంతం అభివృద్ధి చెందే విధంగా మేము కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటాం. Thank you.